కైలాసం. ఉపాధ్యాయుని శ్రీమతి జయప్రద మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరడమైనది. చప్పట్లతో ఆహ్వానం పలకండి మా. అలాగే మన మండల విద్యాధికారిని.
ఉద్దేశం ఏమంటే, మీ పిల్లలు ఈ పాఠశాలలో ఏ విధంగా చదువుకుంటా ఉన్నారో, విద్యలో వాళ్ళ ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, ఇతర అంశాల్లో క్రీడలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇట్లాంటి అంశాల్లో వాళ్ళ చొరవ శ్రద్ధ ఎంత మేరకు ఉందనేది మీకు మీరు తెలుసుకునేదానికి ఇది ఒక అవకాశం. అంటే మీ విద్యార్థుల గురించి ఉపాధ్యాయులతో నేరుగా మాట్లాడి వాళ్ళ స్థితిగతులను తెలుసుకోవడం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. అట్లాగే మీ పిల్లల ఉన్నతి కోసం ఇంకా బాగా చదువుకోవడానికి క్రీడల్లో రాణిస్తూ ఉంటే వాళ్ళ క్రీడా ప్రతిభకు మరింత మెరుగులు దిద్దే క్రమంలో తల్లిదండ్రుల సహకారం ఏ విధంగా ఉండాలో ఉపాధ్యాయులు కూడా తల్లిదండ్రులకు వివరించడానికి ఇదొక చక్కటి వేదిక. దీనికి ఉన్నా నేను కూడా అనంతపురం పొట్టి శ్రీరాములు స్కూల్లో చదువుకున్నాం. ఇరవై తర్వాత ఇరవై ఐదేళ్ల తర్వాత ఒకసారి కలుసుకున్నాం. ఇప్పుడు ఆ స్కూల్ నుంచి మేము ఇద్దరు ఎంపీలుగా అయ్యాం. నేను సీఎం రమేష్ ఇద్దరు మేమిద్దరు క్లాస్మేట్స్. ఇప్పుడు కూడా ఆయన ఎంపీగా ఉన్నాడు ఢిల్లీలో. అంటే అక్కడికి పోతే అదొక ఎమోషన్. బాల్యం అనేది తిరిగి రానిది. ఆ బాల్యంలో గడిపిన రోజులు సంబంధించిన తీపి జ్ఞాపకాలు జీవితాంతము మనల్ని ఉత్తేజితులను చేస్తూ ఉంటాయి. వాటిని అనుభవించాల. నీకు ఆ గుణం లేకపోతే, ఆ మనసు లేకపోతే నీకు ఎక్కడ పోయినా ఒకే రకంగా ఉంటుంది. రోడ్డు మీద నడిచినా ఒకే రకమైన భావన ఉంటుంది, స్కూల్లోకి పోయినా ఒకే రకమైన భావన ఉంటుంది, నీ ఇంట్లోకి పోయినా ఒకే రకమైన భావన ఉంటుంది. మనసు ఉండాల, అనుభవించే మనసు ఉండాల. ఆ భావన చాలా గొప్పది. అది కొన్ని ప్రాంతాల్లోనే లభిస్తుంది. నేను ఇందాక చెప్పినట్లు ఇంట్లో, స్కూల్లో, తర్వాత ఓ పదహైదు ఇరవై ఏళ్ళు ఒక ఆఫీసులో పనిచేస్తే ఆఫీసులో ఉంటుంది. ఇట్లాంటి చోట్లని మనం మర్చిపోలేం, మర్చిపోకూడదు. వాటి బాగు కోసం మనమంతా బాధ్యతగా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మీకు సమయం విలువ తెలుస్తుంది. మీరు పోగొట్టుకున్న కాలం ఎంత విలువైనదో మీకు అర్థమవుతుంది. దయచేసి ఆ రకంగా మంచి జీవనం, అట్లాగే మీరు పది మందికి ఉపయోగపడే విధంగా మీ జీవితాన్ని ఆచరించండి.